Jukkal ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మొన్న జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆ పూర్తి వీడియో ఇప్పుడు మీరు చూడండి.
జుక్కల్ నియోజకవర్గానికి దాదాపుగా ముప్పై మూడు కోట్ల సీసీ రోడ్ల కార్యక్రమం చేయడం జరిగింది. మన రోడ్లు బురదలల్లా గత ఎమ్మెల్యే సార్ అదే బురదల కార్లా పోతుండే, ఆ బురద చిత్తి మన గోడల మీద పడుతుండే. ప్రతి గ్రామ గ్రామాన మనము సీసీ రోడ్లు ఇచ్చినాం. ఒక రైతు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. పిల్ల పుట్టగానే పుల్ల పుట్టలేం. జుక్కలు చూస్తా ఉన్నారు, రోడ్ల కార్యక్రమం మెయిన్ రోడ్ అవుతా ఉన్నది. కొన్ని ఇంకా ఒక వారం పదిహేను రోజుల్లో అది డాంపర్ రోడ్ అయిపోతుంది, సెంట్రల్ లైటింగ్ పనులు అవుతాయి, బస్ స్టాండ్ కార్యక్రమం అయింది. బస్ స్టాండ్ని పూర్తిగా ఆ బస్సు ఇప్పుడున్నటువంటి బస్ స్టాండ్ని కూలగొట్టి కొత్త బస్ స్టాండ్ కట్టే దిశగా నేను పావులు కదుపుతా ఉన్నా. జుక్కల్ హాస్పిటల్ని వంద పడకల ఆసుపత్రిగా మార్చేటట్టు కార్యక్రమం కూడా త్వరలోనే కాబోతున్నది. ఒకరి మీద ఒకరు దౌర్జన్యంతో పనులు చేస్తా ఉన్నారు. కొంతమంది దాదాగిరి చేసుకుంటూ పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే పోలీసు వాళ్ళు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేస్తారు. రేషన్ కార్డు అనేది మీ అందరి జీవితాలకు ఒక భరోసా లాంటిది. గతంలో లాగా కాకుండా ఈ ప్రభుత్వం రేషన్ కార్డు ద్వారా మీ అందరికీ వివిధమైనటువంటి సంక్షేమ పథకాలు మీకు వచ్చేలాగున, సంక్షేమ పథకాలకు మీరు అర్హతను ధృవీకరించేలాగున ఈ రేషన్ కార్డుని రూపొందించడం జరిగింది. ఈ రేషన్ కార్డుని మనము స్మార్ట్ కార్డ్ అని కూడా అనొచ్చు. రేపు మీకున్నటువంటి అవసరతలు రకరకాలుగా ఉంటాయి. కొన్ని చోట్ల మన రేషన్ కార్డ్ హాస్పిటల్లో పనికి రావచ్చు. కొన్ని చోట్ల పిల్లలు ధృవపత్రాలు చదువుకోవడానికి కానీ విదేశాలకు కానీ వెళ్ళాలనుకుంటే అక్కడిక్కడ ఉరుకులాడాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు కూడా ఒక ప్రామాణిక ధృవపత్రంగా మీకు పనికొస్తుంది. ఆ విషయాన్ని మీరందరూ గమనించాలి. రేషన్ కార్డు వల్ల రేషన్ కార్డు వల్ల పదిహేను లక్షల వరకు మీకు ఆరోగ్య బీమా ఆపాదించబడుతుంది. గొర్రెల కార్యక్రమం అన్నాడు, బర్రెల కార్యక్రమం అన్నాడు, తాగునీరు అన్నారు, మిషన్ భగీరథ అన్నాడు, మిషన్ కాకతీయ అన్నాడు.
దళిత బంధు అన్నాడు, ఆ లోన్ అన్నాడు, ఈ లోన్ అన్నాడు. ఎందుకు అన్నాడు? అవన్నిట్లా గత ప్రభుత్వానికి, గత ప్రభుత్వం నడిపించే నాయకులకు ఆర్థిక పరమైనటువంటి లబ్ధి చేరుకుంటుంది, వాళ్ళకు కమిషన్లు వస్తాయి. అందుకే ఆ కార్యక్రమాలు చేపట్టిండ్రు. ఈ card all in one smart card లాగా మీకు ఉపయోగపడుతూ ఉంది మిత్రులారా. మంచి చెడులు అయితే అన్ని రకాలుగా ఉపయోగపడినటువంటి రేషన్ కార్డు ఈరోజు మన ప్రభుత్వం మీకు అందరికీ ఇస్తా ఉన్నది. కేవలం జుక్కల్ మండలంకు ఆరు వందల ముప్పై నాలుగు డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేయడం జరిగింది. అర్హత కలిగి ఉండి ఎవ్వరికి కూడా ఒక్కరైనా ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ రాలేదు అంటే మీరు అధికారుల దృష్టికో నా దృష్టికో తీసుకొస్తే ఆ ఒక్క వ్యక్తి మిగిలినా కూడా ఆ ఒక్క వ్యక్తికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే బాధ్యత మాది. మన జుక్కల్ నియోజకవర్గంలో రేపు వచ్చే కాలంలో ఒక్కరంటే ఒక్కరు పూరి గుడిసెలో ఉండడానికి వీలు లేదు. ఇల్లు కట్టుకుందామంటే ఆ నాలుగు వందల ఫీట్ల జాగ కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ భూములు ఉన్నట్టయితే పేదలకు కేటాయించండి. ఆ కేటాయించిన ప్రభుత్వ భూముల్లో మనం డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి నేను విన్నవించడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో నేను చాలా సంతోషంగా గర్వంగా చెప్పే విషయం ఏంటంటే, మరి మా జుక్కల్ ఎంపీడీఓ గారి చొరవతో మరియు ఆయన టీం చొరవతో మొత్తం కామారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటగా మనము ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం చేసినాం. అది ఒక్కరి శ్రమ కాదు, ఒక్కరి వల్ల జరిగింది కాదు, ఎంటైర్ సిస్టమ్ కోఆపరేట్ చేయడం వల్లనే ఈ ఘనతను మనం సాధించడం జరిగింది. జుక్కల్ నియోజకవర్గానికి దాదాపుగా ముప్పై మూడు కోట్ల సీసీ రోడ్ల కార్యక్రమం చేయడం జరిగింది. మన రోడ్లు బురదలల్లా మనము నడుస్తూ ఉంటే మీరు ఆలోచించండి, మీ ఇంటి ముందట సరైనటువంటి రోడ్లు లేకపోవడం వల్ల ఇబ్బందులకు గురైనాం. అదే బురదలు నడుచుకుంటూ పోతుంటే మీ గత ఎమ్మెల్యే సార్ అదే బురదల కార్లో పోతుండే, ఆ బురద చిత్తి మన గోడల మీద పడుతుండే, అదేదో దాని ఒక గొప్ప ఘనకార్యం లాగా. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన మనము సీసీ రోడ్లు ఇచ్చినాం. ఎక్కడైతే ఇంకా తక్కువపడ్డాయో ఇంకా సీసీ రోడ్లు ఇస్తాం. మొత్తం జుక్కల్ నియోజకవర్గంలో ప్రతి గల్లీ గల్లీ ప్రతి రోడ్డు సీసీ రోడ్ ఖచ్చితంగా అయి తీరుతుంది. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో సోనియమ్మ ఆధ్వర్యంలో తెలంగాణ ఇచ్చినప్పుడు మన ఖజానా నిండుగా ఉండే, సరిపోయినటువంటి పైసలు ఉండే. అవన్నీ మేసి అవన్నీ తినేసి మనకు ఎనిమిది లక్షల కోట్ల అప్పును మిగిలిపోయినటువంటి బీఆర్ఎస్ దాష్టిక పరిపాలన అధిగమించి ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఉన్నప్పటికీ ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానికి కారణం ఏంది? కారణం ఒక్కటే, ప్రజలు బాగుపడాలి, అన్నదమ్ములు అందరు సంతోషంగా ఉండాలి. పిల్ల పుట్టగానే పుల్ల గుట్టలేం. జుక్కలు చూస్తా ఉన్నారు, రోడ్ల కార్యక్రమం మెయిన్ రోడ్ అవుతా ఉన్నది. కొన్ని ఇంకా ఒక వారం పదిహేను రోజుల్లో అది డాంపర్ రోడ్ అయిపోతుంది, సెంట్రల్ లైటింగ్ పనులు అవుతాయి, బస్ స్టాండ్ కార్యక్రమం అయింది. బస్ స్టాండ్ని పూర్తిగా ఆ బస్సు ఇప్పుడు ఉన్నటువంటి బస్ స్టాండ్ని కూలగొట్టి కొత్త బస్ స్టాండ్ కట్టే దిశగా నేను పావులు కదుపుతా ఉన్నా. అత్యవసరమైనటువంటి ప్రతి పనిని కూడా మేము చేస్తాం. జుక్కల్ గవర్నమెంట్ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్గా మేము రూపొందిస్తా ఉన్నాం. అతి త్వరలోనే ప్రభుత్వం జుక్కల్ హాస్పిటల్ని వంద పడకల ఆసుపత్రిగా మార్చేటట్టు కార్యక్రమం కూడా త్వరలోనే కాబోతున్నది. విద్య, వైద్యము, ఉపాధికి సంబంధించినటువంటి అన్ని రంగాలలో ప్రజలను ముందుకు తీసుకెళ్తాం. తరతరాలుగా ఒకరి మీద ఒకరు దౌర్జన్యంతో పనులు చేస్తూ ఉన్నారు. కొంతమంది దాదాగిరి చేసుకుంటూ పేదలను, బలహీనులను, దళితులను, మహిళలను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి రాజ్యం ఏలాలని చెప్పేసి ఒక కపటమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్న వాళ్ళ పూర్తిగా వాళ్ళను సరిచేసే బాధ్యత ప్రభుత్వానికి. మీరు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చట్టం, చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఎవరైనా ఒకరిపైన ఒకరు భయభ్రాంతులకు గురి చేయడం, ఇబ్బంది పెట్టే పనులు ఏమున్నా కూడా నిర్మోహమాటంగా మీరు ప్రభుత్వం దృష్టికి, పోలీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే పోలీసు వాళ్ళు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేస్తారు. కాబట్టి మిత్రులారా, జుక్కల్ నియోజకవర్గంలో సుఖ శాంతులు మరియు అభివృద్ధి, అదేవిధంగా అష్ట ఐశ్వర్యాలు కలగాలని చెప్పేసి కృషి చేస్తూ ప్రతి నిత్యం ప్రతి క్షణం మీ గురించి నేను శ్రమించడమే కాకుండా మన జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం అందరం కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ రేషన్ కార్డు కార్యక్రమం చిన్న విషయం కాదు, చాలా పెద్ద ఇది ఒక యజ్ఞం లాంటి ప్రక్రియ. ఈ ప్రక్రియను విజయవంతంగా ముగించినటువంటి కలెక్టర్ గారి వారి టీంకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజల